Welcome to D T V news. Karimnagar జిల్లా ఇల్లంతకుంట పట్టణంలో మండల అధ్యక్షుడు మోటపోతుల దేవేందర్ గౌడ్, ఉపాధ్యక్షులు మోత్కూరి శ్రీనివాస్ గౌడ్ వీరి సమక్షంలో ఈ కార్యక్రమం జరిగింది. వీరు మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై నాలుగో జయంతిని తమ గౌడ కులస్తుల సమక్షంలో జరుపుకుంటున్నందుకు సంతోషంగా ఉందని, ధైర్యశాలి, ఎవరికి తలవంచిన సర్దార్ సర్వాయి పాపన్న గోల్కొండ కోటపై జెండా ఎగరవేసిన గొప్ప వ్యక్తి, అతనిని అందరూ ఆదర్శంగా తీసుకోవాలని ఉండాలని కోరారు. కార్యక్రమంలో ఖమ్మం జిల్లా కవ్వంపల్లి మండల అధ్యక్షులు రామకృష్ణ గౌడ్, మోటపోతుల శ్రీనివాస్ గౌడ్, పైడిపల్లి వీరస్వామి గౌడ్, రావుల శివకుమార్, బొమ్మ మల్లయ్య, తిరుపతి రావుల లక్ష్మణ్, శ్రీనివాస్, శంకర్, తిరుపతి ఐలయ్య, మల్లేష్, రమేష్, రవీందర్, రాజు, బాలస్వామి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వృద్ధాశ్రమానికి వెళ్లి వృద్ధులతో కలిసి కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేశారు. ఓవర్.
మండల కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై నాలుగవ జయంతిని చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి కార్యక్రమానికి ఇల్లంతకుంట మండల పలు గ్రామాల నుంచి తరలి వచ్చిన ఇల్లంతకుంట మండల గౌడ సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు పాపన్న గౌడ అంటే ఒక గౌడ గౌడ కులస్తులే కాదు, సబ్బండ వర్ణాలకు సేవ చేసిండు. ఆ రోజు ఉన్నవాడిని కొట్టు లేనివానికి పెట్టాను ఒక నిదానంతో వేలాది మంది ఒక్కటి చేసి ఒక సైన్యంగా ఏర్పడి డచ్ దేశం నుంచి వెళ్ళి మరి ఆయుధాల కొనుగోలు చేసి చాలా ఎవరెవరైతే మోసపూరితమైన విధానాలకు పాల్పడుతున్నారో అట్లాంటి వారిపై తిరుగుబాటు చేసి సామాన్య ప్రజలకు న్యాయం చేసిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలను తప్పకుండా మన అందరం స్ఫూర్తిదాయకంగా తీసుకు.
జెండా ఎగరవేసిన మొట్టమొదటి వ్యక్తి. ఆయన్ని ఒక ఆదర్శంగానే తీసుకుంటూ ఆయన సిద్ధాంతాన్ని మనం ఫాలో అవుతూ అలాంటి తెగింపు, అలాంటి ధైర్యం మన గౌడులందరికీ కూడా రావాలి. ప్రతి దాంట్లో కూడా రాజకీయంగా కావచ్చు, కులపరంగా కావచ్చు, ఆర్థికంగా కానీ అన్ని రంగాల్లో కూడా గౌ గౌడులు ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఇల్లందకుంట గౌడ సంఘానికి ధన్యవాదాలు.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగో జయంతి వేడుకలు జరిగాయి, జరుగుతున్నాయి. అందుకు అన్ని గ్రామాల ప్రజలు సహకరించారు. మా గౌడ సంఘ నాయకులు అందరూ కలిసి చేసుకుంటున్నాం. సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు. ఓకే.